మమ్మేలు దేవుడవు నారాయణ నారాయణ. భద్రాద్రి కొండపైన, భద్రాద్రి కొండపైన శ్రీరామచంద్రుడవు నారాయణ.
అందరికీ నమస్కారం, నేను మీ జాహ్నవి. ఈరోజు మనం చింతపల్లి సాయి సన్నిధికి విచ్చేసాం ధనుంజయ్ గారి ఆహ్వానం మేరకు. ముఖ్యంగా మీ అందరినీ ఆహ్వానించాలనే ఉద్దేశంతో మరి ఈరోజు ప్రత్యేకంగా మనకి ఆహ్వానం పిలవడం జరిగింది. సో దానికి కారణం ఏంటంటే గురు పౌర్ణమి. సో గురు పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని మరి ప్రత్యేకంగా చింతపల్లి సాయి సన్నిధిలో విశేషమైన ఏర్పాట్లు సిద్ధం అయిపోయింది. ఇక్కడ అన్ని అన్ని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మీ అందరికీ కూడా ఒక్కసారి ఆహ్వానాన్ని తెలియజేస్తారంట. మరొకసారి మాట్లాడేద్దాం. నమస్కారం సార్. సార్, మొత్తానికి మీ ఆహ్వానం మేరకు ఈ రోజు ఇక్కడికి మళ్ళీ గురువారం నాడు చక్కగా సాయి సన్నిధికి వచ్చాం.
సాయిరామ్
మనం దర్శనం చేసుకుందాం. మరి మా వ్యూవర్స్ అందరినీ ఆహ్వానిస్తా అన్నారు కదా.
సాయిరామ్. చింతపల్లి సాయి సన్నిధి ఇక్కడ ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడిగా నాకు సేవ చేసే భాగ్యాన్ని సాయినాథుడు ఇచ్చాడు. హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్లే దారిలో చింతపల్లి సాయి సన్నిధి మిడిల్ పాయింట్ లో ఉంటుంది. చింతపల్లిలో సాయినాథుడు కొలువై పదిహేడు వసంతాలు పూర్తి చేసుకున్నాము. ఈసారి జరిగే గురు పౌర్ణమి పద్దెనిమిదవ గురు పౌర్ణమి. ఈసారి ప్రత్యేకమైన దక్షిణావృత శంకులచే శంఖాభిషేకం పూజ జరుగుతుంది. ఒక్క శంకుతో పూజ చేస్తే, అభిషేకం చేస్తే లక్ష శంకులతో పూజ చేసినంత సమానమైన దక్షిణావృత శంకులు మనకు ఒక హైదరాబాద్ నుంచి ఒక స్పాన్సర్ మనకు ఇస్తున్నారు. ఆ రోజు ఉదయం పదకొండు గంటలకు రెండు వందల పదహారు మంది దంపతులచే శంకు పూజ చేయించేసేసి తర్వాత స్వయంగా బాబాకు అభిషేకం చేసి ఆ శంకులను మళ్ళీ ఇంటికి తీసుకెళ్లే భాగ్యాన్ని బాబా ఇస్తున్నాడు. అనంతరం పూజ మీద కూర్చున్న దంపతుల అనంతరం ప్రతి ఒక్కరికి కూడా శంకులతో బాబాకు ఆ రోజు ప్రత్యక్షంగా మనం అందరం కూడా అభిషేకం చేసుకునే భాగ్యం ఉంది. చింతపల్లిలో సాయినాథుడు కొలువై పదిహేడు వసంతాలని ఇప్పుడే చెప్పుకున్నాం. షిరిడి నుంచి ఒక అవతారంగా విచ్చేసి చింతపల్లిలో కూర్చొని లక్షలాది మంది భక్తులను ఇక్కడికి పిలిపించుకొని వారి కోరికల్ని తీరుస్తూ, బాధలను తీరుస్తూ, చింతపల్లిలో కూర్చొని మన చింతలన్నీ తీరుస్తున్న ఆ బంగారు తండ్రికి ఒక్కసారి బిగ్గరగా చప్పట్లు కొడదాం. అలాగే సాయి బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి ఆహ్వానం. తప్పకుండా ఆ రోజు గురు పౌర్ణమి రోజు వచ్చి అభిషేకంలో పాలు పంచుకొని భాగ్యవంతులు కావని చింతపల్లి సాయి సన్నిధి నుండి అందరి భక్తులను ఆహ్వానిస్తున్నాం. అలాగే సాయంత్రం ఆరు గంటలకు లక్ష మల్లెలతో సహస్రనామార్చన ఉంటుంది. అవకాశాన్ని బట్టి పల్లకి సేవ అన్ని కార్యక్రమాలు కూడా ఉంటున్నాయి. కాబట్టి గురు పౌర్ణమి రోజు గురువు గారి దగ్గరికి వచ్చి ఆయన ఆశీస్సులు తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ సాయిరాం, సాయిరాం, సాయిరాం,
సార్. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యార్థం ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి కదా, అలాగే అన్నదానానికి సంబంధించి కానీ ఇక్కడ గోశాలకు సంబంధించి కానీ ఒక్కసారి వివరణ ఇవ్వండి.
సాయిరాం. ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుంచి భక్తులకు నిత్య అన్నదానం జరుగుతుంది. రోజు వందలాది మంది భక్తులు ఇక్కడ అన్నప్రసాదాన్ని తీసుకొని వెళ్తారు. అలాగే చింతపల్లి సాయి సన్నిధిలో సుమారు మూడు వందల ఎనభై గోవులు ఇక్కడ వర్ధిల్లుతున్నాయి. భక్తుడు రాగానే ముందుగానే నవగో ప్రదక్షిణ మందిరంలో ప్రదక్షిణ చేసుకుని గోమాతను దర్శించుకొని ఆలయంలో అడుగు పెడతారు. ఒక్క గోవుతో స్టార్ట్ అయిన గోశాల ఈరోజు మూడు వందల ఎనభై గోవులతో వర్ధిల్లుతుంది. ప్రపంచ మానవాళికి ముక్కోటి దేవత స్వరూపమైన గోమాత చాలా అవసరం కాబట్టి చింతపల్లి సాయి సన్నిధిలో సాయినాథుడు గో సంరక్షణ కూడా చేసుకుంటున్నాడు. సాయినాథుకి అన్నదానం అంటే చాలా ప్రియం. అటువంటిది చింతపల్లి సాయి సన్నిధిలో ప్రతిరోజు నిత్యం అన్నదానం మధ్యాహ్న హారతి అనంతరం కూడా జరుగుతుంది. అలాగే రేపు వేలాది మంది భక్తులు గురు పౌర్ణమి రోజు ఇక్కడ దర్శించుకునే భాగ్యాన్ని కూడా అన్ని వసతులు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు ప్రత్యక్షంగా వచ్చి సాయినాథుని దర్శించుకొని వెళ్లాల్సిందిగా ప్రతి ఒక్క భక్తుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
దూర ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలు కూడా చాలా మంది సిద్ధంగా ఉన్నారు రావాలి అని, ముఖ్యంగా గురు పౌర్ణమి సందర్భంగా. మరి అలాంటి వాళ్ళకి ఇంకెలాంటి సౌకర్యాలు ఉంటాయి?
దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కాదు, చింతపల్లి సాయి సన్నిధికి వచ్చే భక్తులే దూర ప్రాంతాల నుంచి, వందలాది గ్రామాల నుంచి, వందలాది పట్టణాల నుంచి, ఎంతో వంద రెండు వందల కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్ల నుంచి చింతపల్లి సాయి సన్నిధిని దర్శించుకొని తరించిపోతున్నారు. ఈరోజు చింతపల్లి అనగానే సాయిబాబా చింతపల్లి అనే కీర్తి ప్రతిష్టలు చింతపల్లి గ్రామానికి తెచ్చిపెట్టిన సాయినాథుడికి ఒక్కసారి బిగ్గరగా చప్పట్లు కొడదాం.
చింతపల్లి సాయి సన్నిధి అంటే అందరికీ రెండో షిరిడిగా బాగా తెలుసు, ప్రసిద్ధి చెందింది. అయితే మీరేం చెప్తారు మీ మాటల్లో?
చింతపల్లి సాయి సన్నిధి ఇప్పుడు చైర్మన్ గారు చెప్పారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక ప్రత్యేకతను సంతరించుకొని ముందుకెళ్తుంది. గురు పౌర్ణమి అనేది మామూలుగా వ్యాస పూర్ణిమ అంటారు. అయితే బాబా వచ్చిన తర్వాత దాని యొక్క ఖ్యాతి ఇంకా పెరిగింది. ఎందుకంటే నూలకరు అనే భక్తుడికి బాబా ఈ స్తంభాన్ని పూజించుకోమని చెప్తారు. స్తంభాన్ని పూజించుకోవడం ఎందుకు బాబా, మీకే పూజ చేస్తాము నన్ను అంటారు వాళ్ళు. ఎప్పుడు అంటారంటే వాళ్ళకి ఆ రోజు గురు పౌర్ణిమ అని తెలిసింది కాబట్టి. ఆ విధంగా ఈ వ్యాస పూర్ణిమ గురు పూర్ణిమగా అంటే సాయినాథుని ఒక గురువుగా భావించుకొని ఇంకా విస్తృతంగా పెరిగిందనమాట. దాని ద్వారానే ఈ గురు పౌర్ణిమ అనేది చాలా రంగరంగ వైభవంగా భక్తులు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మన చింతపల్లి సాయి సన్నిధిలో కూడా ఈ గురు పూర్ణిమ ఉత్సవాలు ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టుగా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గురువు అంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించేవారు. అటువంటి గురువుని మనం దర్శించుకుంటే ఆ రోజు ఇంకా వంద రెట్ల ఫలితం ఉంటుంది. అంత గొప్పది గురు పూర్ణిమ. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు దగ్గర వాళ్ళు చింతపల్లి సాయి సన్నిధులకు రండి. మీ దగ్గర ఆలయాన్ని ఖచ్చితంగా ఆ రోజు దత్తాత్రేయ స్వామిని కానీ సాయినాథుని కానీ ఖచ్చితంగా దర్శించుకొని ఆ స్వామి వారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
చింతపల్లి సాయి సన్నిధిలో ప్రతి గురువారం కూడా సహస్రాలంకరణ సేవ జరుగుతుందట. మరి ఈ అలంకరణ సేవకు సంబంధించి ఒకసారి కనుక్కుందాం. మీరు ప్రతి గురువారం ఇక్కడ ఖచ్చితంగా ఉంటారు కాబట్టి సో ఒక్కసారి ఈ అలంకరణ సేవకు సంబంధించిన వివరాలు.
ప్రతి గురువారం దీప్ సహస్ర దీపాలంకరణ, వెయ్యి ఎనిమిది దీపాలు సహస్ర దీపాలంకరణ అంటే పైన హారతి ఆరు గంటలకు అయిపోతుంది. అయిపోగానే కిందికి భక్తులంతా కిందికి ఇచ్చేసి అంద అందరి భక్తులచే ఈ దీపాలను వెలిగిస్తాము ప్రతి గురువారం.
అంటే ఇక్కడ వీక్షించిన ప్రతి భక్తుల చేత ఈ దీపాలన్నీ వెలిగిస్తూ ఉంటారు. నిజంగా అంటే ప్రస్తుతం మొబైల్ వాడుతున్న ఈ గజిబిజి గందరగోళ జీవితంలో ఆ రేడియేషన్ మనకు తెలియకుండా విపరీతంగా వచ్చేస్తుంది కదా. ఆ రేడియేషన్ ని పటాపంచలు చేసేటటువంటి ఆవు పిడక, ప్యూర్ ఆవు పిడక అంటే స్వచ్ఛమైన ఆవు పేడతో ఉన్నటువంటి, ఈ రోజుల్లో ఆవు పేడను కూడా డమ్మీ చేసి పిడకలుగా అమ్ముతున్నారు, మనం చూస్తూనే ఉన్నాం. ఆ పొగ కూడా అంత మంచిది కాదు. కానీ స్వచ్ఛమైన ఆవు పిడకలతో ఎప్పుడైతే మనం ఆ పొగ పీలుస్తామో మనకి ఆరోగ్యానికి మంచిది. అలాగే దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే మన మొబైల్ ద్వారా మనకి రేడియేషన్ విపరీతంగా ఉంటుంది కదా మొబైల్కి కూడా. సో ఆ ఒక్కసారి మొబైల్ని దీనిపైన పెట్టేసి మనం ఖాళీగా ఉన్నప్పుడల్లా అటు ఇటు పెట్టేస్తూ ఉంటాం కదా, ఆ మొబైల్ని దీని మీద పెట్టేస్తే సో ఆ రేడియేషన్ మొత్తం లాగేస్తుందట, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. సో ఇక్కడే మనకి దీని ప్యూరిటీ అర్థమైపోతుంది కదా. నిజంగా ఇలాంటి ఆవు పిడకలు ప్రతి ఇంట్లో వాడాలి. అండ్ ప్రతి శుక్రవారాలు మంగళవారాలు మనం ధూపం వేస్తూనే ఉంటాం కదా, ఇలాంటి ఆవు పిడకలతో ధూపం వేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఆ ఇంట్లో నిజంగా ఒక మంచి పాజిటివ్ ఆరా అనేది ఉంటుంది. బాబాకి ఇంకా సేవ చేస్తూనే ఉంటారు అమ్మ, అసలు చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటాను.
అసలు మీ అనుభవం ఏంటమ్మా సాయిబాబాతో?
ఇంకా నాకు ఈ జన్మకి వీక్లీ వన్స్ మాత్రం బేసవారం ఆయనకే ఈ జీవితం అంకితం.
అంకితం.
ఇంకా నాకు అమ్మ ఒక జన్మనిస్తే రెండో జన్మ బాబాది. ఒక పెద్ద యాక్సిడెంట్ అయినుండే బాబా వల్ల నేను బతికి బయటపడ్డాను. ఇంకా నాకు అందుకనే వారానికి ఒక రోజు ఆయనకే కేటాయించాలి అని నేను అనుకున్నాను. ఇంకా ఎక్కడ లేని ఆనందం ఇక్కడికి రాగానే వస్తుంది. అంటే ఫస్ట్ ఇక్కడికి రాగానే వైబ్రేషన్, గోవులు మెయిన్ ఫస్ట్ ఆ గోవుల వల్ల వైబ్రేషన్ నుంచి మనకి ఆ కారు దిగగానే అమ్మ అసలు ఏదో సంతోషం, నేను ఎక్కడికో వచ్చేసాను. కారు దిగిందంటే మళ్ళీ నేను ఈవినింగ్ తొమ్మిది గంటల వరకు నా ప్రపంచాన్ని నేను మర్చిపోతాను.
అంతే.
ఉదయం పది గంటలకు వస్తాను, ఈవినింగ్ సెవెన్కి దీపాలంకరణ చేసుకున్న తర్వాత నేను ఇంటికి వెళ్తాను.
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే ఆహా.
సాయంత్రం వరకు ఉంటాను కంపల్సరీ. నాకు చెప్పాను కదా, ఇంకా నేను ఈ గురువారం ఒక్కరోజు మాత్రం ఆయనకి. రోజు నేను పొలిటికల్లో తిరుగుతాను, పాలిటికల్లో తిరుగుతాను, ఇంకా ఈ ఒక్కరోజు మాత్రం బాబాకే.
జీవితం అంతా నాకు నేను బతుకున్నన్ని రోజులు గురు సాయి సన్నిధికి అంకితం.
ఇక్కడ చింతపల్లి సాయి సన్నిధికే.
ఫస్ట్ పిల్లలు లేని వాళ్ళకి మాత్రము ఈ వారం ఒక్కొక్కగానే వన్ మంత్ టూ మంత్ కనీసం వన్ ఇయర్లో అయినా రిజల్ట్ కనబడుతుంది. ఇప్పటికీ నాకు నిదర్శనమే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు మా సర్కిల్లో. లాస్ట్ ఇయర్ వార్షికోత్సవానికి మా బాబు దండం పెట్టుకొని వెళ్ళాడు. నెక్స్ట్ డేనే వీసా స్టాంపింగ్ పడిపోయింది. వాడు ఇప్పుడు యూఎస్కి వెళ్ళినాడు, హ్యాపీగా ఉన్నాడు. అక్కడ పోయినాక బాబా వాడికి చాలా పెయిన్స్ అసలు భరించలేకుండా ఇంకా నడ బాత్రూమ్ కూడా వెళ్ళని స్టేజ్లో వచ్చింది. నేను ఎమ్మటే బాబా దగ్గరికి వచ్చేసి ఒకటే అనుకున్నాను, బాబా నెక్స్ట్ వీక్ వరకు వాడిని నడిపివ్వాలి, నాకేం సంబంధం లేదు అంటే వాడు నెక్స్ట్ వీక్ వరకు పెయిన్తో రిలీఫ్ అయిపోయాడు. అసలుకి ఇంక ఇట్లా మొక్కుకుంటే అట్లా అండి బాబా. అసలు చింతపల్లి బాబా అని అంటేనే కోరికలు తీర్చే బాబా.
సో ధైర్యాన్ని స్థైర్యాన్ని ఇస్తున్నటువంటి బాబా మనకి దర్శనమిస్తారు. ఇదిగో బాబా వారు, అసలు అలా బాబా మనతో ఉన్నట్టుగానే ఉంది. ఒకసారి మాటలు కూడా వినేద్దాం.
నేను రుణస్థుడను. ప్రగాఢ విశ్వాసంతో నా సన్నిధికి వచ్చేవారందరూ రీతిగా నాలో కలిసిపోతారు. అహంకారాన్ని మరచి, అజ్ఞానాంధకారాన్ని విడచి, ఓర్పు నిష్ఠలతో నన్ను కొలుచువారిని నీడవలి వెంట ఉండి కాపాడుతాను.
మరి ఈ సందర్భంగా చింతపల్లి సాయి సన్నిధి సాయిబాబా ట్రస్ట్ కార్యనిర్వాహక సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి అసలు ఈ సాయిబాబా ఆలయం మందిరం నిర్మించి ఎన్ని సంవత్సరాలు అయింది, పూర్తి వివరాలు ఒకసారి కనుక్కుందాం. నమస్తే సార్,
సాయిరామ్.
ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఈ ఆలయం నిర్మించి? అసలు ఈ గురు పౌర్ణమికి ఇప్పుడు ప్రత్యేకంగా ఏం చేయబోతున్నారు?
chintapalli లో సాయి సన్నిధి నిర్మించి సాయినాథుడు కొలువై పదిహేడు వసంతాలు పూర్తి చేసుకున్నాం. అందులో భాగంగా ఈసారి వచ్చే గురు పౌర్ణమి పద్దెనిమిదవ గురు పౌర్ణమి. ఈ పద్దెనిమిదవ గురు పౌర్ణమికి ఒక ప్రత్యేకమైన దక్షిణావృత శంకులతో పూజ చేయించి బాబాకు అభిషేకం చేయించే భాగ్యాన్ని భక్తులకు మా సభ్యులకు ఇచ్చాడు. అందులో భాగంగా మన గురు పౌర్ణమి ఇరవై ఒకటి జూలై ఆదివారం రోజున అంగరంగ వైభవంగా సాయి సన్నిధిలో వేడుకలు జరగనున్నాయి. ఉదయం పదకొండు గంటలకు భక్తులచే రెండు వందల పదహారు మంది భక్తులచే శంకువులు ఇచ్చి పూజ చేయించేసేసి స్వయంగా వాళ్ళు శంకుతో బాబాకు పూజ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత పూజలో కూర్చొని భక్తులకు కూడా తర్వాత అభిషేకం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ ఇదే గురు పౌర్ణమి ఆహ్వానంగా సాయి సన్నిధి ఆహ్వానిస్తుంది. అందరూ కూడా రండి. చింతపల్లి సాయి సన్నిధి అంటే హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళే దారిలో డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మిడిల్ పాయింట్లో అంగరంగ వైభవంగా సాయి సన్నిధిలో ఎన్నో వేడుకలు జరుగుతూ ఉంటాయి. చింతపల్లి సాయి సన్నిధిలో నిత్య అన్నదానం, అలాగే మూడు వందల ఎనభై గోవులతో గోశాల చాలా అద్భుతంగా రూపుదిద్దుకోబోతుంది. ఇప్పటికి చాలా కన్స్ట్రక్షన్ అయ్యింది. కాబట్టి అందరికీ కూడా ఇదే ఆహ్వానంగా మళ్ళీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సాయిరాం.
అసలు వింటుంటేనే ఎన్నో లీలలు, ఎన్నో మిరాకిల్స్, ఎన్నో అద్భుతాలు, ఆ సాయి భగవానుడి లీలలు మనం వింటూనే ఉన్నాం కదా. అప్పటి నుంచి ఒక్కొక్క భక్తులకి జీవితాల్లో జరిగినటువంటి మిరాకిల్స్ వింటున్నాం. ఖచ్చితంగా అంటే చూసారు కదా, నలభై ఒక్క రోజుల ఆ సాయి లీలలు మనకి ఎంత అద్భుతంగా ఉన్నాయనేది కూడా చెప్తూ ఉన్నారు కదా. సో ఇవన్నీ అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. సో ఇంతటి మిరాకిల్స్ మన జీవితంలో జరగాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. మరి అలాంటి మిరాకిల్స్ మీ జీవితంలో కూడా జరగాలి. ఒక్కసారి సాయి లీలని మరి చింతపల్లి సాయి సన్నిధి ద్వారా కూడా మీరు తెలుసుకోవాలి. మీకున్నటువంటి కష్టాలని తొలగించే ఆ బాబా, ఆ చింతలు తొలగించేటటువంటి ఆ సాయిబాబాని దర్శించాలి అంటే అసలు ఆలస్యం చేయకండి. వెంటనే గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఒక్కసారి ఈ సాయి సన్నిధికి విచ్చేయండి. మీకున్నటువంటి సకల సమస్యలని తొలగించుకోండి, సాయిబాబా అనుగ్రహాన్ని పొందండి. అసలు చెప్పక్కర్లేదు, ఇది నేను మూడోసారో నాలుగోసారో ఇక్కడికి రావడం, నాకు కూడా తెలియని ఎన్నో మిరాకిల్స్ నా జీవితంలో కూడా జరిగాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. బాబా అంటేనే మహిమలు, చింతపల్లి సాయి సన్నిధి అంటేనే చింతలు తొలగించేటటువంటి సాయి సన్నిధి. సో ఖచ్చితంగా మీ అందరికీ చింతపల్లి సాయి సన్నిధి వారి ప్రత్యేకమైన ఆహ్వానం, విచ్చేయండి. ఎవరికైనా లొకేషన్ కావాలి అంటే గూగుల్ మ్యాప్స్ లోకి వెళ్ళి చింతపల్లి సాయి సన్నిధి అని కొడితే చాలు, మీకు డీటెయిల్డ్ గా లొకేషన్ వస్తుంది. అదే విధంగా మీ అందరి కోసం ఈ వీడియోలో డిస్క్రిప్షన్ లో కూడా లొకేషన్ ఇవ్వబడుతుంది, ఒకసారి చెక్ చేసుకోండి.